హాయ్ ఫ్రెండ్స్, మీరు చాలామంది ఎదురు చూస్తుంది ఏంటంటే ఏదైతే షుగర్ బీట్స్ ఉన్నాయో అవి కలర్ పోతున్నాయి ఊరుకునే, అసలు దానికి సొల్యూషన్ ఉందా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మేము ఏడు నెలల క్రితం ఈ ఈ బ్రాండ్ అనేది వాడడం జరిగింది. ఇవి కలర్ అనేది పోవడం అనేది జరగలేదు. ఎందుకంటే ఇది అస్మారా బ్రాండ్ అనమాట. ఇది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ ఫోటో అనేది మీకు చూపిస్తే ఈ షుగర్ బీట్స్ అనేవి తెప్పిస్తారు అనమాట. ఇది అస్మారా బ్రాండ్ అనేది మీకు ఖచ్చితంగా కలర్ అనేవి మేము ఏడు నెలలు అనేది వాడామన్నమాట. వాడినప్పుడు కూడా కలర్ అలాగే ఉంది. అందువల్ల ఏంటంటే మేము ఈ మేము వాడిందే వేరే వాళ్ళకి చెప్పకూడదనే ఉద్దేశంతోనే ఇన్ని నెలలు అనేది వెయిట్ చేయడం జరిగిందనమాట. ఈ పూసలు అనేవి చాలా చాలా ఎక్సలెంట్గా కలర్ పోకుండా ఉంటున్నాయి. ఖచ్చితంగా ఏంటంటే ఈ అస్మారా బ్రాండ్ అనేది ఇది కలర్ అనేది ఆ ప్రీసో కంపెనీ కన్నా కలర్ అనేది కొంచెం షైనింగ్ ఉండిద్ది. దాంతోపాటు పూసలు కూడా హోల్స్ అనేవి కరెక్ట్గా ఉంటాయి అన్నమాట, పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ ఏదైతే మీకు ఈ షుగర్ బీట్స్ ఉన్నాయి చూసారా, దీనికి ఉన్న హోల్స్ అనేవి కరెక్ట్గా ఒకేలా ఉంటాయి, అసలు పర్ఫెక్ట్గా ఉంటాయి. ప్రీసో కంపెనీ కూడా అంత అంత బాగా ఉండవు, దీనికి అన్నీ ఒకే రకంగా ఉంటాయి అన్నమాట. ఈ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఒరిజినల్ అనేది గుర్తుపడడానికి కారణం ఇది. ఇది ఉన్న పూసల్లో బెస్ట్ పూసలు అనమాట. నాలుగు వందల యాభై రూపాయల ప్యాకెట్ వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై రూపాయల కన్నా ఎక్కువ అనేది లేదు ఈ ప్యాకెట్ ప్యాకెట్ అనేది. కాకపోతే తక్కువ దొరుకుతాయి. మీరు మార్కెట్లో కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ బ్రాండ్ అనేది మీరు ఈ చూడండి, డూప్లికేట్ బ్రాండ్ ఇది. ఇది ఎంత, అది రెండు వందల యాభై రూపాయలు ప్యాకెట్ అది. దానికి దీనికి చూసారా ప్యాకింగ్ చూసారా ఎంత షైనింగ్గా ఉంది డూప్లికేట్ అనేది, ఒరిజినల్ అనేది నార్మల్గా ఉంది. దానికి దీనికి డిఫరెన్స్ చూడండి, ప్యాకింగ్ అనేది కాస్ట్లీగా ఉంది డూప్లికేట్ అనేది. ఒరిజినల్ అనేది అస్మారా ఏదైతే బ్రాండ్ ఉందో ఇది చూసారా నార్మల్గా ప్యాకెట్ ఉంటుంది అంతే. కాకపోతే ఏంటంటే ఆ పక్క పక్కన పెడితే పూసల యొక్క తేడా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ప్రీసో కంపెనీ ఇదే బెస్ట్ అని చెప్పి ఇప్పుడు మార్కెట్లో బాగా నడుస్తుంది. కానీ అస్మారా అని చెప్పే ఈ కంపెనీ అనేది దానికి దీనికి డిఫరెన్స్ చూడండి, పూసలు అనేవి ఎంత డిఫరెంట్ కనిపిస్తున్నాయి చూసారా. దానికి దీనికి హోల్స్ రూపంలో కూడా దాని మీద బెస్ట్ అనేది ఉంటుంది. దేని మీద, ప్రీసో మీద కూడా అస్మారా అనేది బెస్ట్గా ఉంటాయి హోల్స్ అనేవి కూడా, సూదులు ఎక్కడానికి ప్రతిదీ కూడా అవి సమానంగా ఉంటాయి అస్మారా బ్రాండ్ అనేది. ఖచ్చితంగా మీకు కలర్ పోకుండా స్టాండర్డ్గా ఉండాలనుకుంటే ఈ బ్రాండ్ అనేది యూజ్ చేయండి మీరు. అస్మారా బ్రాండ్ అనేది ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ నయం అనేది జరుగుతుంది. కాబట్టి మేము స్వయంగా దీన్ని యూజ్ చేసే మీకు దీని గురించి ప్రిఫర్ చేస్తున్నాం.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకి మగ్గం వర్క్లో ఒక అద్భుతమైన ఆఫర్ పెట్టడం జరిగింది. మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ మీద ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. మగ్గం వర్క్ ఫుల్ కోర్స్ మీద ఎనభై శాతం తగ్గింపు ఆఫర్ అనేది పెట్టారు. ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఇంత తక్కువలో ఆఫర్ అనేది పెట్టలేదు. సో ఈ కోర్సు గురించి నేను మీకు ఇప్పుడు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ బేసిక్ ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారికి మనం ఒక అద్భుతమైన మగ్గం కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ దీంట్లో పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. చాలా సక్సెస్ఫుల్గా చాలా ఈజీ పద్ధతిలో పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పించడం జరుగుతుంది.
ఇట్లాంటి ఫుల్ కోర్స్ మీద ఈరోజు మనకి ఎనభై శాతం తగ్గింపు, ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో వారు ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోండి. అయితే ఈ కోర్స్ మీరు తీసుకునే ముందు మనకి ఫ్రీ డెమో వీడియోస్ కూడా ఉంటాయి అన్నమాట. మీరు ఆ ఫ్రీ డెమో వీడియోస్ చూసి మీకు నచ్చితేనే మీరు కోర్స్ తీసుకోవచ్చు. దాంతోపాటు ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అనేది ఇంతకుముందు ఎన్నడూ పెట్టలేదు ఇంత తక్కువలో. సో ఆ ఆఫర్ అనేది మీరు ఎవరైతే మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటారో వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అసలు ఈ కోర్స్ మరి ఎక్కడ ఉంటుంది, ఎలా తీసుకోవాలి, ఆ ఫ్రీ డెమో వీడియోస్ ఎలా చూడాలి అనే విషయాలు ఇప్పుడు నేను మీకు వన్ బై వన్ నేను వివరంగా చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ఈ యాప్ అనేది అసలు అంటే మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి మీ అందరికీ వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ ప్లే స్టోర్ అని చూసారా, ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు సెర్చ్ బటన్లో ఇక్కడ మీకు సెర్చ్ బటన్లో మీరు మగ్గం వర్క్ ఎంఏజిజిఏఎం మగ్గం వర్క్ స్టార్టింగ్ వచ్చేసి చూసారా, మగ్గం వర్క్ అని, మగ్గం వర్క్ అని నొక్కండి. మగ్గం వర్క్ అని నొక్కితే చూడండి, ఇంకోండి స్టార్టింగ్లో ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మతో స్టార్టింగ్ వచ్చేసింది చూడండి. మన యాప్ రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని వచ్చింది కదా, ఇది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ దీన్ని ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఓపెన్ అని వచ్చింది. మీరు ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు రిజిస్టర్, లాగిన్ అని రెండు ఆప్షన్స్ వస్తాయి చూడండి. పైన బ్లూ కలర్ రిజిస్టర్, కింద రెడ్ కలర్లో లాగిన్ అని వస్తాయి. మీరు ఫస్ట్ టైం అయ్యేవాళ్ళు అయితే మీరు ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్ నొక్కాలి. రిజిస్టర్ నొక్కితే ఇక్కడ చూడండి మీ నేము ఇవన్నీ అడుగుతుంది, ఇవన్నీ మీకు తెలిసిందే కదా. ఇదంతా మీరు ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత మీరు ఈ విధంగా వెళ్ళిపోండి. ఇచ్చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్ ఇక్కడ మీకు బ్లూ కలర్లో కోర్సెస్ అని చూసారా, కోర్సెస్ దాని మీద నొక్కండి. ఈ కోర్సెస్ నొక్కితే అక్కడ మీకు చూడండి మధ్యలో one triple nine eighty percent ఆఫర్తో one triple nine పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అని ఉంది కదా, దాని మీద నొక్కండి. మీరు ఫ్రీ డెమో వీడియోస్ ఎలా చూడాలో నేను చెప్తున్నాను ఇప్పుడు మీకు. ఫ్రీ డెమో వీడియోస్ చూడడానికి దాని మీద నొక్కండి. దాని మీద నొక్కితే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. Left side overview, right side content అని ఉంది కదా, ఆ content left side overview, right side content అని ఉంది కదా, కంటెంట్ మీద నొక్కండి. నొక్కితే మీకు స్టార్టింగ్ చూడండి డెమో వీడియోస్ అని వచ్చినాయి చూడండి. మిగతా అన్ని లాకేసి ఉన్నాయి, అదొక్కటి మాత్రమే లాక్ ఓపెన్ చేసి ఉంది. ఆ డెమో వీడియోస్ అనే దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు డెమో వీడియోస్ అన్నీ, ఫ్రీ డెమో వీడియోస్ అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. అందులో మీకు ముందుగా చూడవలసింది కస్టమర్స్ అనుభవాలు అట్లా ఉన్నాయి కదా, అది ఏ అయితే ఆర్డర్లోనే అదే ఆర్డర్లో చూసుకుంటూ వెళ్ళండి. మీకు చాలా చక్కగా డెమో వీడియోస్ అనేవి అర్థమవుతాయి. One by one one by one one by one చూసుకుంటూ వెళ్ళండి. ఇవి చూసిన తర్వాత మీకు కోర్సు నచ్చింది. కోర్సు నచ్చితే మరి కోర్సు ఎలా తీసుకోవాలి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం చూడండి.
ఫ్రెండ్స్, మీరు డెమో వీడియో చూశారు, మీకు నచ్చింది, మళ్ళీ ఇక్కడికే వచ్చేయండి సేమ్ స్టార్టింగ్ పేజీకి. మళ్ళీ ఇక్కడ కోర్సెస్ ఉన్నది కదా బ్లూ కలర్లో, మళ్ళీ దాని మీదే నొక్కండి, సేమ్ దాని మీద నొక్కండి. మళ్ళీ అక్కడ మీకు ఎయిటీ పర్సెంట్ ఆఫర్తో వన్ త్రిబుల్ నైన్ అనే ఆఫర్ కనపడుతుంది కదా, మళ్ళీ సేమ్ దాని మీదే క్లిక్ చేయాలి. మీరు కోర్స్ కొనుక్కోవడానికి కూడా అక్కడ మీకు మధ్యలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అని కనపడుతుంది కదా, దాని మీద నొక్కండి. నొక్కితే కింద చూడండి బై now అనే ఆప్షన్ చూడండి, కింద బై now అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ మీరు బై now అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు కోర్స్ అనేది కొనుక్కోవచ్చు. ఇప్పుడు మీరు కోర్స్ కొనుక్కున్నారు, మరి ఎలా చూడాలి? ఇప్పుడు మీరు కోర్స్ కొనుక్కున్నాక ఎలా చూడాలి అనేది చూద్దాం, చూడండి.
ఓకేనండి, ఇప్పుడు మీరు కోర్స్ అనేది కొనుక్కున్నారు. కోర్స్ కొనుక్కున్నాక ఎలా చూడాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కింద మై ఇక్కడ చూడండి home, my course, help chat. కింద ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, home, my course, help chat. ఇక్కడ my course నొక్కండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ఇక్కడ my course అని ఉంది కదా, my course నొక్కండి. My course అంటే మీరు కొనుక్కున్నటువంటి కోర్సులన్నీ మీకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. మీరు కొనుక్కున్న కోర్సులన్నీ మీకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదిగోండి బేసిక్ టు అడ్వాన్స్డ్ సబ్స్క్రిప్షన్, దీని మీద నొక్కండి. నొక్కితే పైన లైవ్ రికార్డెడ్ అని వస్తుంది చూడండి, ఇక్కడ రికార్డెడ్ నొక్కండి. పైన ఇక్కడ చూడండి రికార్డెడ్ నొక్కండి. రికార్డెడ్ నొక్కితే ఇక్కడ మీకు ఫోల్డర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి, కోర్స్ అంతా ఓపెన్ అవుతుంది, వన్ ఇయర్ కోర్స్ అంతా ఓపెన్ అవుతుంది. వన్ ఇయర్ కోర్స్ అంతా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ ఉంది చూడండి, ఇక్కడ మీకు యాపిల్ బొమ్మతో స్టార్టింగ్ ఇక్కడ ముందుగా చూడవలసింది యాపిల్, యాపిల్ బొమ్మతో ముందుగా చూడవలసింది. ఇందులో ఉన్నటువంటి ఒక ఓపెన్ చేస్తే ఒక వీడియో ఉంటుంది అనమాట, ముందుగా చూడవలసింది అని. ఇది చూసారంటే మీకు అందులో ఏ టు జెడ్ ఎక్స్ప్లెనేషన్ అనేది నీట్గా చేస్తారు. అది చూసిన తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా మీకు వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేయండి. అలా కాకుండా కొంతమంది కొనుక్కున్న వాళ్ళకి సార్ ఇక్కడ మాకు my course నొక్కితే ఇలా చూపించట్లేదు సార్ అంటారు. అంటే కొంతమందికి వేరేలా చూపిస్తుంది. అలాగే ఏమన్నా మీకు ఏమన్నా అర్థం కాకపోయినా, మీకు ఏమన్నా కొనుక్కున్న తర్వాత తెలియకపోయినా నేను ఇదే సేమ్ చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు అనేవి అక్కడ చెప్తారు. ఒక అర్థమైంది కదా? మీకు అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ చూడండి, నీట్గా తెలుసుకోండి. ఏ డౌట్ ఉన్నా వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. Thank you.